హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఒకసారి చెప్పాను కదా ఫ్రెండ్స్, రెండు లెహంగాస్ని వాటి బ్లౌజెస్ని బయట బొటిక్లో ఇచ్చి క్లయింట్కి నచ్చినట్టుగా కాకుండా వాళ్ళ ఇష్టానికి బ్లౌజెస్ని డిజైన్ చేశారని చెప్పాను కదా. ఒక బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేశాను. ఇది ఇంకొక లెహంగా. ఈ లెహంగా నడుం దగ్గర కూడా టైట్గా ఇచ్చేశారు, తాడు ఇచ్చేశారు. అది కూడా తాడు కట్టుకోవడానికి ఇబ్బంది అయిపోయింది, టైట్ అయిపోయింది అనమాట. అందువల్ల నేనైతే ఇలా హిప్ బెల్ట్ ఇచ్చేసి ఇలా అడ్జస్ట్మెంట్స్కి హుక్స్ అండ్ కాజాస్ని ఇచ్చాను. ఇలా నేను హిప్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. ఇవన్నీ ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో ఈ లెహంగాస్ని, లెహంగా చున్నీని, అలాగే ఈ లెహంగా చున్నీకి లెహంగాకి క్రింది వైపున లేస్ని కూడా స్టిచ్ వేశాను. అందువల్ల నేను ఈ హిప్ బెల్ట్ స్టిచ్చింగ్ చూపిద్దాం అనుకున్నాను, కానీ అంత టైం లేదు. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఈసారి తప్పకుండా ఈ హిప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా ఈ లెహంగాకి ఈ చున్నీకి ఇలా లేస్ని అయితే డిజైన్ చేశాను. బెనారస్ దుప్పట్టా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ లెహంగాకి సపరేట్గా చున్నీ ఇలా తీసుకుని ఇలా పేరప్ చేశారు. బ్లౌజ్ని అయితే బొటిక్లో స్టిచ్ వేశారు. వాళ్ళ ఇష్టానికి నెక్స్ని స్టిచ్ వేసి ఇచ్చేసారనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా సరిగా లేదు. ఇక్కడ రెండు లేసెస్ తీసుకున్నారు. ఒక లేసేమో చున్నీకి, ఒక లేసేమో లెహంగాకి బ్లౌజ్కి. ఇక్కడ ఈ రెండు స్టిచ్ చేశాక మిగిలిన క్లాత్తో మనం బ్లౌజ్కి స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ రెడీ అయ్యాక ఇలా హ్యాంగింగ్ బీడ్స్ కూడా తీసుకున్నారు. ఈ బీడ్స్ వచ్చేసి గ్రీన్ కలర్, అంటే ఇక్కడ గ్రీన్ కలర్ లేస్ స్టిచ్ వేసాం కాబట్టి బీడ్స్ కూడా గ్రీన్ కలర్ తీసుకున్నారు. ఇవన్నీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఇలా ఈ రెడ్ కలర్ అలాగే గ్రీన్ కలర్స్తో మనం బీడ్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డిజైన్ నాకు ఎలా అయితే పిక్స్ ఇచ్చారో సేమ్ పిక్స్ అయితే వీళ్ళకి కూడా ఇచ్చారు. కానీ వీళ్ళ ఇష్టానికి ఫ్రంట్ నెక్ ఏమో ఇలా నెక్ అయితే డిజైన్ చేశారు, బ్రాకెట్ నెక్ స్టైల్లో ఫ్రంట్ నెక్ని. బ్యాక్ సైడ్ వచ్చేసి స్కాలప్ ఇచ్చేసి పైపింగ్ ఈ విధంగా ఇచ్చేసారు. ఇక్కడ డోరీస్ని లత్కన్స్ని కూడా సింపుల్గా ఈ విధంగా ఇచ్చేసారు. చూసారా, లత్కన్స్ సింపుల్గా ఉన్నాయి. ఇలా స్టిచ్ వేసి కాస్ట్ కూడా బాగా ఎక్కువ తీసుకున్నారు. నడుం దగ్గర అలాగే హ్యాండ్స్కి బీడ్స్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ నెక్ ఏమో ఇలా ఇచ్చారు. నాకు రిఫరెన్స్ పిక్స్ ఏవైతే ఇచ్చారో అవే రిఫరెన్స్ పిక్స్ బొటిక్లో కూడా ఇచ్చారు. కానీ బొటిక్లో వాళ్ళ ఇష్టానికి ఇలా నెక్స్ని అయితే డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్ని సపరేట్గా డిజైన్ చేయడం కోసం లైనింగ్ 1.5 మీటర్ తీసుకున్నారు. లెహంగాకి స్టిచ్ వేసిన తర్వాత మిగిలిన క్లాత్ కూడా ఇచ్చారు, మనకి ఎక్కడైనా యూజ్ అవుతుందని. నెక్స్ట్ ఈ క్రింది వైపున బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని హ్యాండ్ పైన ప్లేస్ చేసి లేస్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనకి మిగిలిన పీసెస్ కూడా ఇచ్చారు, ఎక్కడైనా లత్కన్స్కి కానీ హ్యాండ్స్కి కానీ డోరీస్కి కానీ యూజ్ అవుతుందని.
నెక్స్ట్ బ్లౌజ్ని స్టిచ్ వేయడం కోసం ప్యూర్ పట్టు క్లాత్ 1.5 మీటర్ తీసుకున్నారు. బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. పైన పిక్స్ని షేర్ చేశాను కదా, same as it is back neck ఇలా రావాలి. backopenblouse క్రింది వైపున హుక్స్ కాజా కాకుండా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో షూస్ లేస్ ఉంటుంది కదా, ఆ విధంగా రావాలి. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ అయితే రావాలి. బ్యాక్ నెక్ పై వైపున ఇలా కాలర్ రావాలి. ఫ్రంట్ నెక్ సేమ్ పిక్చర్లో ఎలా బ్రాడ్ అయితే ఉందో సేమ్ యాజ్ it is ఇదే బ్రాడ్తో ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ కావాలి. ఇవి మనకి reference pics. Same as it ఈజ్గా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. backopenblouse కదా, మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా కట్ చేయాలి, backopenblouse కాబట్టి. ఇది మనకి రిఫరెన్స్ పిక్. బ్యాక్ పార్ట్లో ఎంత బ్రాడ్ ఉండాలి, ఇక్కడ డీప్ దగ్గర హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి ఇక్కడ 2-2.5 ఇంచెస్ మాత్రమే ఉంది. అక్కడ ఎంత క్లాత్ కావాలి, ఇవన్నీ కస్టమర్ని అడిగి మనం నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ బ్రాడ్ ఎలా ఉందో యాజ్ it is అలానే రావాలి. బ్యాక్ సైడ్ దగ్గర ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ రావాలి. ఇవన్నీ బేస్ చేసుకొని మనం ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం.
బొటిక్లో
మాస్టర్ కట్ చేసిన బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేదు. నా మెథడ్లో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి బాడీ మెజర్మెంట్స్ అయితే నోట్ చేసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి. backopenblouse కదా, ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకున్నప్పుడు ఈ క్రింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది. ఇలా లైన్ని నీట్గా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నా వైపుకి క్రింది వైపుకి హెచ్చు తగ్గులు అనేది ఉండకూడదు క్లాత్ అనేది. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా పై వైపుకి కూడా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం వలన ఈ క్లాత్లో ఉన్న క్రాసెస్ని మనం ఈజీగా అవాయిడ్ చేసేయచ్చు. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు మాత్రమే ఇలా ఎర్రర్స్ అనేది వస్తాయి. మీకు వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్, నడుము లూజ్, ఆర్మ్ హోల్ లూజ్, బ్లౌజ్ పొడవు ఉంటే చాలు, ఏ బ్లౌజ్నైనా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ బ్లౌజ్ పొడవు 15.5 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 16.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 16.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. మనకి ఈ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్ ఎంత పొడవు ఉందో చూసుకుంటున్నాను.
నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ పొడవు 15.5 ఇంచెస్ చాలన్నారు. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. అప్పర్ చెస్ట్ లూజ్ మాత్రమే తీసుకోవాలి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగానికి మార్క్ చేసుకోవాలి. టేప్తో అయినా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. నేనైతే వచ్చిన మెజర్మెంట్కి నాలుగో భాగం తీసుకుంటున్నాను. టేప్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేస్తే మనకు వచ్చిన చెస్ట్ లూజ్ వచ్చేసి 10.75 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 10.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి నడుం దగ్గర బ్లౌజ్ అనేది టైట్గా వేసుకోవడం ఇష్టం ఉండదు, కొంచెం లూజ్ కావాలన్నారు. అందువల్ల బాడీ మీద ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ వరకు లూజ్ తీసుకున్నాను. ఇక్కడ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ collarneckblouse అలాగే బోట్ నెక్ స్టైల్లో వస్తుంది ఈ బ్లౌజ్ అనేది. అందువల్ల ఫుల్ షోల్డర్ ఈ క్లయింట్కి వచ్చేసి 17 ఇంచెస్ ఉంది. 17 ఇంచెస్లో సగాటికి తీసుకోవాలి 8.5 ఇంచెస్. కరెక్ట్గా 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ నా వైపుకి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్లో హై నెక్ వస్తుంది కాబట్టి ఇక్కడ షోల్డర్ని మార్క్ చేయకూడదు. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా. ఇక్కడ షోల్డర్ 4 ఇంచెస్కి మార్క్ చేశాను. మార్క్ చేశాను అంతే, కట్ చేయను. నెక్ కూడా కరెక్ట్గా 4, 4.25 ఇంచెస్ దగ్గరికి వస్తుంది. అంటే ఖర్చులు పోను షోల్డర్ 4 ఇంచెస్, నెక్ కూడా 4 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఇక్కడ నెక్ వెడల్పు 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. షోల్డర్ 3.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇలా మార్క్ చేస్తున్నాను కానీ కట్ చేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ పిక్లో ఎలా ఉందో same as it is neck రావాలి కదా, అందువల్ల నెక్ని డ్రా చేసేటప్పుడు ఈ పై వైపున చూసారా కొంచెం ఓపెన్ ఉంది, ఆ ఓపెన్ అలాగే క్రింది వైపున నెక్ షేప్ కొంచెం ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ ఎంత కావాలో కూడా నేను క్లయింట్ని అడిగి నోట్ చేశాను. కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గరికి బ్రాడ్ రావాలి. ఇలా కరెక్ట్గా షేప్ ట్రయాంగిల్ షేప్ రావాలి. ఆ షేప్తో డిజైన్ చేసుకోవాలి. ఓకేనా. క్రింది వైపున ఈ క్లాత్ అనేది వేరే పీస్ వస్తుంది. మనకి బార్డర్ క్లాత్ ఇచ్చారు కదా, ఆ క్లాత్ వస్తుంది అనమాట క్రింది వైపున. ఇలా కట్ చేసేయాలి. ఈ క్రింది వైపున మాత్రం ఒక 4, 4.5 ఇంచెస్ దగ్గర ఇంకొక పీస్ వస్తుంది. ఇక్కడ బార్డర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ప్లేస్ చేయాలి. అందువల్ల ఇక్కడ ఓన్లీ కట్ చేసి ఈ పీస్ని మాత్రం పడేయకూడదు, మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతుంది ఈ క్లాత్ అనేది. ఓకేనా. ఇలా వస్తుంది అనమాట నెక్ షేప్ అనేది.
ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా బ్యాక్ నెక్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇక్కడ ఫుల్ షోల్డర్ 8.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని చంక డౌన్ 1 ఇంచు తగ్గించాలి, 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. కార్నర్లో 3/4 ఇంచు సరిపోతుంది. ఇలా ఎల్ షేప్లో కలుపుకున్న తర్వాత కార్నర్లో 3/4 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇక్కడ మార్కింగ్ ఉంది చూసారా, ఎల్ షేప్లో లైన్, ఆ లైన్ మధ్యలోకి లోతుని డ్రా చేసేటప్పుడు మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఈ ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ లైన్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి 9.5 ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాలి. చూసారా, ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 9.5 ఇంచెస్ మ్యాచ్ అయింది. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కాలర్ వస్తుంది కాబట్టి కాలర్ అలాగే బోట్ నెక్ స్టైల్ బ్లౌజ్ కాబట్టి ఈ క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేసేయాలి, లేకపోతే షోల్డర్ అనేది జారిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా, డిజైనర్ బ్లౌజ్ని కరెక్ట్గా మనకి ఇచ్చిన రిఫరెన్స్ పిక్స్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని అయితే బ్యాక్ పార్ట్ని ఈజీగా కట్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇలా టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. మనకి క్లాత్ అనేది పన్నా ఎక్కువ ఉంది ఈ లైనింగ్ క్లాత్ అనేది, అందువల్ల 4 ఫోల్డింగ్స్ వేస్తే కూడా మనకి జాయింట్స్ అనేది అస్సలు రావు. పన్నా పెద్ద పన్నా, అందువల్ల 1.5 మీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. పన్నా తక్కువ అనుకోండి 2 మీటర్ల వరకు కావాలి ఈ బ్లౌజ్కి, ఎందుకంటే పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని డిజైన్ చేయాలి కాబట్టి. ఈ క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసి కట్ చేసాను. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా పన్నా పెద్దదిగా ఉంది కాబట్టి చూసారా హ్యాండ్స్కి జాయింట్స్ కూడా రావు. క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే ఎంత వెడల్పు ఉందో చూసారా ఫ్రెండ్స్. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు 10 ఇంచెస్ కావాలన్నారు, కరెక్ట్గా 10 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. టోటల్గా 11 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి క్రింది వైపున. అప్పుడు హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌన్ ఇవన్నీ కరెక్ట్గా వస్తాయి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్కి మార్క్ చేశాను. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 9.5 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు పై వైపున షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ షేప్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ని ఎంత నీట్గా డ్రా చేస్తామో అంత నీట్గా హ్యాండ్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ అంటే హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంత పర్ఫెక్ట్గా హ్యాండ్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా హ్యాండ్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ లోతుని కూడా కట్ చేసుకుందాం. కరెక్ట్గా టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి 1 ఇంచు క్రింది వైపుకి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. 3/4 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని లోతు షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. అంటే ఫ్రీ హ్యాండ్తో మీరు కట్ చేయలేకపోతే. చూసారా, లోతు షేప్ అనేది ఇలా రావాలి. టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో లోతు తీసాము అని తెలుస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేశాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా. ఫ్రంట్ సైడ్ ఇలా బ్రాడ్ రావాలి, ప్రిన్సెస్ కట్ రావాలి. ఓకేనా? బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున 1 ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు అయితే ఇవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో అపెక్స్ పాయింట్ ఎంత ఉంది, చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఎంత ఉంది, ఇవన్నీ నేను బాడీ మెజర్మెంట్స్తో తీసుకున్నాను. ఇక్కడ పిక్లో ఎలా ఉందో యాజ్ it is neck అలా రావాలి. అర్థమైందా? నెక్ డీప్ ఎంత రావాలి ఇవన్నీ చెక్ చేసుకోవాలి క్లయింట్ని అడిగి. మన ఇష్టానికి నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవ్వకూడదు. ఇక్కడ లోతు వచ్చేసి ఒక 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ని డ్రా చేసేటప్పుడు నెక్ షేప్ను ఒకసారి చూసుకోండి. నేను బ్యాక్ పార్ట్లో కట్ చేసేటప్పుడు షోల్డర్ వచ్చేసి 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ కూడా సేమ్ మెజర్మెంట్స్ ఇవ్వాలి.
పై వైపుకి halterneck వస్తుంది. ఇలా 5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఒక బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ కాలర్ వచ్చేసి కాలర్ దగ్గర ఓపెన్ వస్తుంది అనమాట. అందువల్ల halterneck షేప్లో నెక్ వస్తుంది కాబట్టి ఇలా పై వైపుకి ఒక 5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ halterneck వెడల్పు మీ ఇష్టం, 1 ఇంచు కావాలంటే 1 ఇంచు ఇవ్వండి, ఇంకా నైస్గా ఉండాలి అంటే 3/4 ఇంచు ఇవ్వండి. నేనైతే ఈ halterneck పైన లేస్ని స్టిచ్ వేయాలి, అందువల్ల 1.5 లేదా 1.25 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఈ కాలర్ వెడల్పు మీ ఇష్టం, ఎంతైనా తీసుకోండి. నేనైతే కరెక్ట్గా 1.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ డీప్ ఎంత కావాలో చూసుకోండి. ఈ నెక్ డీప్ కూడా క్లయింట్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. ఇక్కడ వచ్చేసి నేను నెక్ డీప్ 8 లేదా 8.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ పిక్లో ఎలా ఉందో యాజ్ it is అలానే డీప్ కావాలి, బ్రాడ్ కూడా అలాగే కావాలన్నారు. అందువల్ల నేను బ్రాడ్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాను. కరెక్ట్గా 4 ఇంచెస్ కదా మనకి నెక్ వెడల్పు. ఇలా బాక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఈ నెక్ బ్రాడ్ కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ బాక్స్ని డ్రా చేసి ఇక్కడ నెక్ షేప్ కోసం ఈ క్రింది వైపు నుంచి 1 లేదా 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ కోసం నేను 6.75 లేదా 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. చూసారా, బ్రాడ్ ఇలా కావాలి, ఎందుకంటే పిక్లో ఇలానే ఉందన్నమాట బ్రాడ్. కరెక్ట్గా ఇక్కడ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను మార్క్ చేశాను కదా 6.75 ఇంచెస్ దగ్గరికి ఇలా కొంచెం కరువు షేప్లో డ్రా చేసుకోవాలి. కొంచెం ఇలా కరువు షేప్ అనేది రావాలి. స్ట్రైట్గా డ్రా చేస్తే అంత బాగుండదు. నెక్ షేప్ అనేది ఇలా కొంచెం ఈ విధంగా రావాలి. క్రింది వైపున ఇలా కొంచెం ఇలా రావాలి. అంటే ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట. 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా టచ్ అవ్వాలి. ఇలా రావాలి నెక్ షేప్ అనేది. ఓకేనా? ఇలా బ్రాడ్ కావాలంటే ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇంత బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. ఇలా నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ అపెక్స్ పాయింట్ని డ్రా చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా నాకు అపెక్స్ పాయింట్ 11.5 ఇంచెస్ ఉంది. నా వైపు నుంచి 4.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? 4.25 అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 4.5 లేదా 4.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 4.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర నుంచి అపెక్స్ పాయింట్ 11.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను ముందు వీడియోస్లో క్లియర్గా చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
నెక్స్ట్ ఈ వెడల్పు కూడా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. చిన్న సైజ్ బ్లౌజెస్ అనుకోండి 1.5 2 ఇంచెస్ సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 2.5 3 ఇంచెస్ వరకు ఇవ్వాలి. ఇలా చెస్ట్ ఎక్కువ ఉండి బాగా పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 3.5 4 ఇంచెస్ వరకు ఇవ్వాలి. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా వస్తుంది. ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర లూజ్ రాకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే కట్ చేసేయాలి. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు వచ్చేసి నేను 3 ఇంచెస్ వరకు ఇస్తున్నాను. పై వైపుకి 2 ఇంచెస్ దగ్గరకి మార్క్ చేసుకొని ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా, బిగినర్స్ డ్రా చేయడం రాకపోతే కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఈ నడుము లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ మధ్యలో మనం ప్రిన్సెస్ కట్ వెడల్పు ఉంది కదా, అక్కడ క్లాత్ని వదిలేసి, అంటే ఈ పేపర్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పై వైపుకి అంటే ఫ్రంట్ సైడ్ మరీ పైకి రాకుండా ఉండడం కోసం, అంటే ఇక్కడ మనం 1 ఇంచు ఖర్చునిచ్చాం కదా, మీరు ఇక్కడ డాట్ని స్టిచ్ వేయాలి అని అంటే క్రింది వైపున ఈ 1 ఇంచ్ అనేది ఉంచేయాలి. మీరు డాట్ని స్టిచ్ వేయట్లేదు అంటే ఈ క్రింది వైపున క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. నేనైతే డాట్ని స్టిచ్ వేయట్లేదు, అందువల్ల ఇలా మార్క్ చేసుకొని నడుం లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా నీట్గా డ్రా చేసుకొని ఈ ఖర్చుతో సహా లైన్ని డ్రా చేసుకోవాలి. మీరు ఇక్కడ డాట్ని స్టిచ్ వేయట్లేదు అంటే పై వైపుకి ఇలా క్రాస్గా మార్క్ చేసేయండి. లేదు డాట్ని స్టిచ్ వేస్తాము అంటే క్రింది వైపున ఖర్చుతో సహా ఉంచండి. ఇలా రావాలి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. ఫ్రంట్ సైడ్ కూడా మీరు డాట్ని స్టిచ్ వేస్తేనే క్రింది వైపున క్లాత్ని ఉంచండి. డాట్ని స్టిచ్ వేయము అంటే క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసి మనం క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా కట్ చేయడం వలన చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా పేపర్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్నవి నీట్గా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పేపర్ని బేస్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్ మీద ఇలా నీట్గా ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుని తీసుకొని రెండు క్లోజ్ని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాము. ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ లైనింగ్ ఎక్కువ ఉందనుకుంటారేమో, మనకి పేపర్ క్యాన్వాస్ని అతికించి నెక్స్ట్ని రెడీ చేసుకోవాలి కాబట్టి నేను లైనింగ్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను.
ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, బ్యాక్ పార్ట్ ఓపెన్స్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్స్ ఉండేలా కరెక్ట్గా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. బార్డర్ని హ్యాండ్స్ పైన ఇలా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇలా డిజైనర్ బ్లౌజ్ని కట్ చేశాం కదా, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. క్లియర్గా స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.